Walk for Jesus, Yesutho Naduchuta Anu YouTube channel చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నిన్న తీపిని గురించి మనం పోయిన వారం తెలుసుకున్నాము, లాభ నష్టాల గురించి. ఇప్పుడు ఆమ్ల పలుపు రసం లాభ నష్టాల గురించి తెలుసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ఆరోగ్యం మీ చేతిలోనే. మితంగా తినండి, ఆరోగ్యంగా జీవించండి. వాటి లాభ నష్టాలు: 1, పులుపు కలవటం వలన ఆహారానికి కమ్మని రుచి కలుగుతుంది. ఆహారాన్ని జీర్ణం చేసే జఠరాగ్ని పెరుగుతుంది. 2, పులుపు వల్ల దేహానికి దారుత్యం, మనసుకు మేధస్సు, ఇంద్రియాలకు పటుత్వం కలుగుతాయి. 3, పులుపు రుచి వల్ల శరీరంలో అధిక స్థాయిలో ఉన్న వాతవాయువు తగ్గిపోయి స్వభావ స్థితికి వస్తుంది. హృదయం చల్లబడి తృప్తి చెందుతుంది. 4, ఆహారాన్ని ఎక్కువగా భుజించేటట్టుగాను, భుజించిన దాన్ని సక్రమంగా జీర్ణం చేయటానికి పలుపు ఉపకరిస్తుంది. 5, పలుపు రుచి తేలికగా మనోహరముగా ఉండి వేడి చేసే స్వభావం కలిగి ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇన్ని ఉత్తమ గుణాలు కలిగిన ఒక పలుపు రుచి మాత్రమే ఎక్కువగా ఆస్వాదించే వారికి అనేక వ్యాధులు కూడా కలగజేస్తుంది. అదేమిటో ఆ వ్యాధులు తెలుసుకుందాం. 1, పులుపు రుచి అవసరానికి మించి వాడటం వల్ల పులిసిపోతావు, దప్పిక పెరుగుతుంది. 2, తల వెంట్రుకలకు గుగ్గురార్పును కలుగుతుంది. శరీరంలోని కఫం కరిగిపోయి పిత్తము వేడి పెరుగుతుంది. దానివల్ల రక్తము వేడి శరీరంలోని మాంసధాతువు కూడా దహించుకుపోయినంతగా వేడెక్కుతుంది. క్రమంగా శరీరము శిథిలమైపోతుంది. 3, అంతేకాకుండా బలహీనంగా ఉన్నవారు, గాయాలు దెబ్బలు తగిలిన వారు పులుపును అధికంగా అదే పనిగా వాడటం వల్ల ఒంటికి వాపు, వివిధ రకాల గాయాలకు పాకం కలుగుతుంది. 4, గొంతు, రొమ్ము, గుండె వీటిలో విపరీతమైన తాపం పెరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆమ్ల పలుపు రసం వల్ల లాభ నష్టాలు తెలుసుకున్నారు. ఒకే రుచి ఎప్పుడు వాడకూడదు కనుక అన్ని రుచులు వాడుతూ మితంగా తిని ఆరోగ్యంగా జీవించండి. సువార్తను విరివిగా ప్రకటించండి. దేవుని పరలోక రాజ్యానికి ఆత్మలను చేర్చే మీరందరూ కూడా ప్రయాసపడండి. దేవునికి మహిమ కలుగునగాక. ఆమెన్.